మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం దేవాపూర్ గ్రామ పంచాయతీలో జరిగిన గ్రామ అభివృద్ధి పనులపై రాయి సెంటర్ సరిమెడి జనార్ధన్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో నాసిరకం రోడ్లు వేసి అభివృద్ధి పనులు చేసి ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేశారని ఆయన ఈ సందర్భంగా ఆరోపించారు.
మేము కూడా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో చాలా పనిచేసినాం, హార్డ్ వర్క్ పనిచేసినాం. కానీ వాళ్ళు కూడా ఇటువంటి తిరుపతి రెడ్డి అనే వ్యక్తి మనం గుర్తించకపోవడంతో మేము రీసెంట్గా మొన్న ఒక ఆరు నెలల ముందట, ఈ ఎలక్షన్ కాకముందు ఆరు నెలల ముందట మేము పార్టీ చేంజ్ చేయడం జరిగింది. ఎందుకు జరగడం అయిందంటే దగ్గర దగ్గర కోటి రూపాయల మన ఎమ్మెల్యే ఫండ్ను దుర్వినియోగం చేసింది. ఇప్పుడు మీరు రాంగా చూసి ఉంటారు, ఇది రోడ్డు.
రోడ్ రోడ్
మేము దగ్గరుండి కొట్లాడి ఆ రోడ్డు వాళ్ళు మన ఇది తొవ్వ ఇవ్వకుండా కానీ మేము దగ్గరుండి కొట్లాడి మేము కేసులు కూడా అయినాం. అటువంటి రోడ్డు పదిహేను లక్షల హాస్టల్ మన ఈ గర్ల్స్ హాస్టల్ నుండి మన వెంకటేష్ సిటీ దాకా ఆ రోడ్ పదిహేను లక్షల వర్కును దుర్వినియోగం చేసి ఒక పదిహేను ఇరవై రోజులకే మొత్తం కంకర తెలిపోవడం జరిగింది. అదే క్రమంలో మళ్ళీ ఒకటి ఇక్కడ మా హనుమాన్ టెంపుల్ నుండి మళ్ళీ ఇక్కడ ఒక ఐదు లక్షల నుండి ఆ రోడ్ వేసిండు. అది కూడా ఆ తిరుపతి రెడ్డి మొత్తం గోళం చేసిండు. ఇప్పుడు మిమ్మల్ని కావాలంటే చూపెడతాం, ఇవాళ వీడియో తీస్తామనుకున్నాడు, మీరు సమయం లేకుండే మిమ్మల్ని చూపెడుతుంటే అది కంకర లేకుండా ఇప్పుడు మనం ఏదైనా నిలబడడం ఇది మంచిగా ఉంది, అంతకంటే అద్మానం అయిపోయింది. మళ్ళీ మా తమ్ముడు మా ఇంటి ముందర మా కుమరం జగ్గరావు మన హాస్టల్ నుండి అక్కడ కూడా మూడు లక్షలతోటి సీసీ రోడ్డు వేసిండు. అక్కడ ఒక కంకర లేదు, ఒక సిమెంట్ లేదు, మొత్తం కొట్టుకుపోయింది.
అట్టి దుబ్బే.
అలాగే మళ్ళా ఈ రాంపూర్లో అక్కడ ఒక ఐదు లక్షలతోటి అక్కడ రోడ్డు రోడ్ వేసిండు. అది కూడా అది కూడా అక్కడ రోడ్ వేసినట్టు లేదు. దగ్గర దగ్గర ఇవాళ ప్రభుత్వ ఫండుని కోటి రూపాయల వరకు.